అన్ని సంవత్సరాల కంటే మేము ఎప్పుడు ఇలాంటి లాసులు చూడలేదు. ఇదే మొదటిసారి. వంద కౌంటు ఒక సిక్స్ మంత్ బ్యాక్ రెండు వందల ఎనభై కూడా అమ్మింది. ఈరోజు నూట ఎనభై దాకా ఉంది. దానివల్ల మేము ఏంటంటే ఇవి చేయలేక, కరెంటు బిల్లు కట్టుకోలేక, మేత మేత మేతలు కట్టుకోలేక, లేబర్ని సపోర్ట్ చేయలేక చెరువులు అనేవి షట్ డౌన్ చేయడం జరిగింది. వంద కౌంట్ రావడానికి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. మాకు కూడా ఆ రెండు లక్షల రూపాయలే ఖర్చు అయిపోతుంది. అసలు మేము షట్ డౌన్ చేసి షాపుల దగ్గర నుంచి మాకు ఎవరు ఇవ్వట్లేదు, మేతలు ఇవ్వట్లేదు.
ఏడు లక్షలు ఇచ్చి పిల్ల కొన్నాం కానీ పిల్ల లాస్ అయిపోయింది, నెంబర్ కాయలేదు. తన తన తోడు రేట్లు లేక వైరస్ వచ్చి కొంత పోయింది. దాని సంవత్సరం రేట్లు కూడా లేక కొంచెం రైతులు బాగా ఇబ్బంది, అందరూ షట్ డౌన్ చేస్తారు. మేము కూడా అదే పరిస్థితి వచ్చింది. రెండు వందల ఎనభై మూడు వందలు ఉండేది వంద కౌంటు, ఇప్పుడు అలాంటిది నూట డెబ్బై నూట యాభై అలాగ వస్తుంది. మా తర దాని తోడు సరుకులను కూడా పట్టడం మానేశారు, తీసుకెళ్ళడం మానేశారు. రేట్లు లేవనేసి బాక్సులు కూడా పెట్టడం మానేశారు. కొంచెం చాలా ఇబ్బంది అవుతారు రైతులు.
ఇప్పుడు వైరస్ కారకాలన్నీ పెరిగిపోయినాయి.